అంబెడ్కర్ కోనసీమ amalapuram జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వరి రైతులు ఆందోళన నిర్వహించారు. amalapuram మండలం వేమవరప్పాడు, బట్నవిల్లి, కామనగరువు గ్రామాలలో వరి పొలాలకు కాలువ నీరు అందలేదని తమ పంట పొలాలకు సాగునీరు అందించి పంట కాపాడాలంటూ ఆందోళన నిర్వహించారు. ఇరిగేషన్ అధికారులు నీటి విడుదల విషయంలో పట్టించుకోవడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. నీరు అందకపోవడం వల్ల వరి పొలాలు బీటలు వారుతున్నాయని వరి దుబ్బులతో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల పరిధిలోని రైతులు పాల్గొన్నారు.
వరి పొలాలకు నీళ్ళు ఇవ్వాలి, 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 నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలకు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలకు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలకు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలకు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలు నీళ్ళు ఇవ్వాలి, వరి పొలాలకి, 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 వరి పొలాలకి.
ఏమరపాడు పంచాయతీ అండి. కాలం నీరు అందకపోవడం వల్ల మేము రోడ్డుకి రావాల్సి వచ్చింది. కలెక్టర్ గారితో మా యొక్క నిరసన తెలియజేయాలని చెప్పి వచ్చినాము ఇక్కడికి. తీరా స్పందన కార్యక్రమం లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందికి బాధపడుతున్నాం. తర్వాత ఏంటంటే మీ పత్రిక ద్వారా మీ ద్వారా మేము తెలియపరుస్తున్న ఉద్దేశంతో మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. మా చేలేమో పట్టు దశలో ఉన్నాయి, నీరు అందడం లేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏమో సరిగ్గా మా మీద పట్టించుకోవడం వల్ల అప్పుడు 4 రోజులు ఉంచిచ్చారు, కానీ ఏ రకం కూడా 15 ఎకరాలు ఎక్కలేదు. పెట్టుబడులు చూస్తే చాలా విపరీతంగా అయిపోయినాయి రైతుకి. ఎకరానికి 30,000 40,000 దగ్గర పెట్టుబడులు అయినాయి. మా ఆయకట్టు ఇంచుమించు 300 ఎకరం లోపు ఉంటుంది. దాని మీద మాకు నీరు అందిస్తారని చెప్పి మేము కోరుతున్నాం.
ఏమప్పుడు గ్రామ పంచాయతీ మా యొక్క ఆయకట్టు అయితే 300 ఎకరం ఉంది. దాన్ని ఆనుకుని కామనగారు అంటే సరిద్దే అదే పంట పోదు, అది 60 ఎకరం ఉండే. ఈ 60 ఎకరాలు కానీ 250 ఎకరం కానీ దీన్ని ఆనుకునే బట్లవల్లి ఉందండి. ఆ బట్లవల్లి పంచాయతీ కూడా ఇదే రకంగా ఆరిపోయి బీటలు తీసేసి చాలా ఇదైపోయింది. ఇరిగేషన్ వాళ్ళ దగ్గర తిరుగుతుంటే అదిగో ఇదిగో అన్నారు. మొన్న వంతు ఇవ్వడం జరిగిందంటే 2 రోజులు కన్నాల వరకునే రావడం జరిగింది తప్ప నీరు తేళ్ళకి ఎక్కలేదు. తోడుకోమని చెప్తున్నారు, తోడుకోవడం కూడా నీరు లేదండి. అందుకోసం మాకు విరక్తి కలిగేసి బాధపడే తట్టుకోలేక కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఈవేళ ఏమో స్పందన రద్దు అయిందని అన్నారు. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఆర్డీఓ దగ్గర ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం. ఏది ఏమైనా మాకు మీ పత్రికా పరిముఖంగా చేస్తారో ఎలా చేస్తారో మాకు నీరు వచ్చేలా చేయండి, అదని మేము మిమ్మల్ని కోరేది.
ఏఈ గారు ఏమంటున్నారు?
ఏఈ గారు ఏమంటారంటే, ఏఈ గారు ఆవిడ ఏమంటుందంటే మీకు వంతు అయిపోయిందని చెప్తుందండి. డిఈ గారు అయితే మీకు నీరు ఇచ్చాం, మీరు ఎట్టుకోలేకపోరని చెప్తున్నాడు. అంటే వాళ్ళు అక్కడి నుంచి నీరు సరైనటువంటి స్పందనలో రాలేదండి నీరు. ఎందుకనంటే మాకు మెయిన్ మాగం బోన్ ఉందండి, అది కడితేనే మాకు నీరు వస్తుంది. ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి కూడా జరిగేటువంటిది అది కట్టరండి. అది డిఈ గారి మాట కూడా గుమ్మస్తా గారు వింటలేదండి. అది లేక ఇటువంటి ఇబ్బందులన్నీ మాకు దాపరించడం జరిగింది.